Nellore rural MLA Kotamreddy Sridhar Reddy 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికైన సందర్భంగా ఆయన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని నెల్లూరు డిస్ట్రిక్ట్ వాలీబాల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో స్థానిక ఏసీ స్టేడియంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కప్పు పేరు పైన వాలీబాల్ టోర్నమెంట్ నిర్వహించారు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి టోర్నమెంట్ ను ప్రారంభించారు.
నిర్వాహకులు మాట్లాడుతూ 2 రోజుల పాటు జరిగే ఈ టోర్నమెంట్లో జిల్లాలోని పలు ప్రాంతాల నుంచి క్రీడాకారులు పాల్గొంటున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వాలీబాల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఆనంద్ ఆధ్వర్యంలో జరిగే పోటీలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
నమస్కారాలు.
22-18.
ఈరోజు నెల్లూరు జిల్లాలో నెల్లూరు నగరం ఏషియా స్టేడియంలో ఆంధ్రప్రదేశ్ వాలీబాల్ టోర్నమెంట్ Pudi Anand ఆధ్వర్యంలో ఈరోజు
Good shot by Simhapuri Lions. 23-18.
ఎమ్మెల్యే కప్పు టోర్నమెంట్ జరగడం చాలా సంతోషం. దీనికి ముఖ్య ఉద్దేశం నెల్లూరు జిల్లా చరిత్రలోనే
Music up. Music ఆపండి.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు 3 సార్లుగా శాసనసభ్యులు కావడం, ఒక హ్యాట్రిక్గా ఎమ్మెల్యేగా మరి ఆయన బహుమతిగా జన్మదిన శుభ సందర్భంగా 5 రోజుల ముందే పూడి ఆనంద్ గారు ఎమ్మెల్యే గారు హ్యాట్రిక్గా ఎమ్మెల్యే అయిన సందర్భంగా ఆయన జన్మదిన సందర్భంగా ఇక్కడ టోర్నమెంట్ జరపడం కూడా కృతనిశ్చయంతో ఆయన యొక్క ఏదైతే ఈ అభిప్రాయం ఉందో అందరూ కూడా 8 జిల్లాల నుంచి ఇచ్చి ఇక్కడ క్రీడాకారులు అందరూ ఆడటం చాలా సంతోషం.
Time out taken by Vikas. 2 timeouts over.
రేపటి రోజు ఎమ్మెల్యే కప్పు కూడా శాసనసభ్యులు గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు వచ్చి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా ముగిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు 20వ తారీఖు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇన్విటేషన్ రూరల్ ఎమ్మెల్యే కప్ ఈ జన్మదిన సందర్భంగా, ఎమ్మెల్యే గారి జన్మదినం సందర్భంగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం.
24-19.
ఇక్కడ ఈ టోర్నమెంట్లో రాష్ట్రంలోని నలుమూలల నుంచి అన్ని టాప్ 8 టీమ్స్ పాల్గొంటున్నాయి.
Set 2.
ఇక్కడ మెయిన్ ఇక్కడ టీముల ఉద్దేశం ఏంటంటే, ఇది గ్రామీణ క్రీడ, గ్రామీణ క్రీడల్లో ఉన్నటువంటి అందరినీ పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మా నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి కప్పు ఈ రోజు ఇక్కడ పెట్టిన దానివల్ల మన రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో క్రీడా అభివృద్ధికి చెందాలని దీని ప్రథమార్థం.
Vikas. 20-24.
దీని అందరు క్రీడాకారులంతా వెనకబడి ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో ఉన్న క్రీడాకారులు, క్రీడాభిమానులు, క్రీడా సంఘాలు, క్రీడాకారుల్ని కోస్టల్లో ఉన్న క్రీడాకారులంతా ప్రోత్సహించారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మా నాయకుడు పేరు పెట్టి రూరల్ ఎమ్మెల్యే కప్పుగా పెట్టి ఈ నిర్వహిస్తున్నాము.
Good shot. Set 2. Wait, wait, wait.
రేపటి రోజున ముగింపు కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమంలో మా Kotamreddy Sridhar Reddy గారు వస్తారు.
Captain come on to talk.
బహుమతులుగా మొదటి బహుమతిగా 40,000 రూపాయలు, రెండో బహుమతిగా 30,000 రూపాయలు, మూడో బహుమతిగా 20,000 రూపాయలు, నాలుగో బహుమతిగా 10,000 రూపాయలు ఇచ్చి, అదేవిధంగా ట్రోఫీలకు గెలుపొందిన వారికి బెస్ట్ పర్ఫార్మెన్సు, అదేవిధంగా ట్రోఫీలు అందజేస్తారు.
Captain Ramapuram captain, Ramapuram captain or manager mic point దగ్గర వచ్చి కోరుతున్నాం.
దీని జన్మదినం సందర్భంగా ఈ టోర్నమెంట్ జరపడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.